చేస్తాం ఇప్పుడు అన్నవాడి జీవితాలు అలానే ఉంటాయి. మరో జన్మ కుష్టు వ్యాధితో పుడతాడు. బాగా గుర్తుపెట్టుకోండి. కన్యాదానము అవకాశం వస్తే చేయకుండా ఉన్న వారికి మరో జన్మ కుష్టు వ్యాధితో ఉన్న జన్మ వస్తుంది. బహు జాగ్రత్త దయచేసి. కన్యాదానం అపురూపమండి, అమోఘమండి, అద్వితీయం. అది రావడం అంటేనే ఎంతో పుణ్యం ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తుంది. అది రాలేదంటే నేను పాపాత్ముని అని అర్థం. నాకు అది రాలే అవకాశం, నేను పరమ పాపిని అర్థం. ఆ పాపి కాకుండా ఉండాలంటే కొడుకులు ఉన్న వాళ్ళైనా, కొడుకులు లేని వాళ్ళైనా, రోడ్డు పంటి వేయటప్పుడు ఎవరైనా అరే కన్యాదాత దొరకలేరా, కన్యాదానం చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరంటే ఎన్ని పనులున్నా, కోటి రూపాయల పని మీద పోతున్నా దాన్ని వదులుకొని వెళ్ళి గబగబా కన్యాదానం చేసి నీ దగ్గర ఉంటే నాలుగు డబ్బులు దక్షిణ రూపంగా ఇవ్వు, లేకపోతే నమస్కారం చేసిరా, నిన్నెవ్వరు కొట్టరు. కానీ కన్యాదానం చెయ్యి. కన్యాదాత ఎప్పుడు చేతి పైన ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. పుచ్చుకునేవాడి చేతి కింద ఉంటుంది, ఇచ్చేవాడి చేతి పైన ఉంటుంది. ఇక్కడ గౌరవించబడుతున్నావు, అక్కడ గౌరవించబడతావు. దయచేసి ఇలాంటి ఆలోచనలు తీసేయండి. కన్యాదానం వంతెన ఉన్నా, వరుస ఉన్నా, లేకపోయినా, ఏ వరుస అయినా కన్యాదానం చేయండి. అది ఎవరు చేయాలి కన్యాదానం? వివాహమైన వారు మాత్రమే చేయాలి, దంపతి సమేతంగా. వివాహం కాకుండా చేయకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా భార్యాభర్తలు విడిపోయి ఉంటే, కలవలేకపోతే, అలాంటి భార్యాభర్తలు ఎక్కడైనా కలిసి కన్యాదానం చేయండి. మీ జీవితంలో చిక్కులు వస్తే ఒట్టు, ఆ జంట ఎప్పుడు అన్యోన్యంగానే ఉంటుంది. ఇక కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుంది. రెండు, ఎప్పుడు గొడవలు పడుతూ చీటికి మాటికి తన్నుకుంటూ కొట్టుకుంటూ ఇంట్లో ఎప్పుడు అల్లరి ముక్కల్లో ఉన్న భార్యాభర్తలు కూడా ఒక 5 కన్యాదానాలు చేయండి. మీ జీవితంలో మళ్ళీ మీకు వస్తే ఒట్టు, ఇక రావు, మీ కష్టాలే రావు. ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందండి కన్యాదానం. అలాంటి కన్యాదానం వదులుకోకండి. భార్యాభర్తలు, కొడుకులు ఉన్న వాళ్ళు, బిడ్డలు లేని వాళ్ళు కూడా చేయండి. ఎవ్వరు లేకపోయినా జంటగా ఉంటే చాలు చేయవచ్చు. అది ఏ వరుసైనా పర్లేదు. మేనమామనే కావాలి, బాబాయిలే కావాలి, ఆ బాబాయిలు తండ్రి తరపునే ఉండాలి, తల్లి తరపున వాళ్ళు అవసరం లేదంటే తండ్రి తరపున ఉన్న వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు అన్నప్పుడు తల్లి తరపున వాళ్ళు పోవచ్చు, తప్పేం లేదు, చేయవచ్చు, దోషమేమీ లేదు. వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, రోడ్డు పంటి పోతున్నా నాకే వచ్చింది అవకాశం, చేసుకోవచ్చు, తప్పు లేదు. ఆ వివాహానికి వెళ్ళాను, నాకే వచ్చింది అవకాశం, ఏ బంధుత్వం లేదు నాకు, చేసుకోవచ్చు, దోషమేం లేదు, చేయండి, సద్గతిని పొందండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.